ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈరోజు పరిశుద్ధ గ్రంథము చదువుకుందాము. పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము 23వ అధ్యాయము 24వ అధ్యాయము వరకు మనం చదువుకుందాం. 23 నుండి 24 వరకు మనం చదువుకుందాం. ఇక్కడ నేను చదివి వినిపిస్తున్నాను. ఏదో మీకు ఒరిజినల్ వాయిస్ ఇది ఒరిజినల్ వాయిస్ మీకు చదివి వినిపించుతాను. చూడండి, 23వ అధ్యాయం 24 వరకు మనం చదువుకుందాం. ఇదిగోండి, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములో నన్ను నడిపించుచున్నాడు. గాఢంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడయుందువు. నీ దుడ్డుకర్రయు నీ దండము నన్ను ఆదరించెను. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరిచి ఉన్నావు. నూనెతో నా తల అంటి ఉన్నావు. నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములన్నీయు కృపాసాక్ష్యములై నా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను. ఈ యొక్క ప్రతి ఒక్కరు కూడా కీర్తనల గ్రంథం 23వ అధ్యాయం చదువుకోవాలండి. ఇక్కడ 3వ వచనము నేను చెప్తున్నాను. 3వ వచనంలో ఏముంది అంటే, నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. ప్రస్తుత దినాలలో ఏ మనుషునికి కూడా సమాధానము లేదు. ఏ మనుషునికి ఒక మంచి ఊరట అనేది లేదు. అయితే దావీదు అంటున్నాడు ఇక్కడ, ఏమంటున్నాడంటే దావీదు రాసిన కీర్తనలో 3వ అధ్యాయంలో వచనంలో, నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. నీ ప్రాణమును సేద తీర్చుచున్నాడు అంటే సుఖముగా ఉంచుతాడు, పరిశుద్ధముగా ఉంచుతాడు, పవిత్రముగా ఉంచుతాడు, నెమ్మదిగా ఉంచుతాడు. సదుపాయములనిచ్చి నిన్ను మంచి ఉన్నతమైన ఓటులోనికి నిన్ను తీసుకుని వెళ్తాడు. మంచి ఉన్నతమైనటువంటి దేవుని శక్తిలోనికి నిన్ను తీసుకుని వెళ్తాడు. ఏమంటు, నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. ఆయన నా ప్రాణమును ఏం చేస్తున్నాడు అంటే, నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. నీ ప్రాణమునకు ఆయన సేద తీర్చాలంటే యెహోవా మందిరములోనికి వెళ్ళాలి. ఖచ్చితంగా దేవుని మందిరంలోనే సమస్తమును నువ్వు పొందుకోగలవు. పరిశుద్ధత అయినా, సహవాసమైన, దేవునితో ఆ కలెక్షన్ అయినా ఏదైనా నువ్వు పొందాలి అంటే ఖచ్చితంగా దేవుని పరిశుద్ధాత్మ మందిరానికి నువ్వు వెళ్ళాలి. అక్కడే పరిశుద్ధాత్మ, అక్కడే సమస్తమును నువ్వు పొందుకోగలవు. అక్కడే అదే విధముగా ఈ యొక్క అధ్యాయము చదువుకున్నప్పుడు నువ్వు మోకాలు వంచి నువ్వు ఉన్నటువంటి స్థానంలో నువ్వు మనసుతో దేవుణ్ణి అడిగినప్పుడు దేవుని మందిరానికి నిన్ను నడిపిస్తాడు. దేవుని మందిరానికి ఆటంకపరచవద్దు, దేవుని మందిరానికి వెళ్ళునుగాక. పరిశుద్ధుడైన తండ్రి, మహిమగల తండ్రి, వాక్యమును ప్రతి మనుషుల్లోని నెరవేర్చమని అడుగుచున్నాను. ఆయన నా ప్రాణమును సేద తీర్చుచున్నట్లుగా నా ప్రాణమును సేద తీర్చును యేస. చదువులేను నాకు ఈ బైబిల్ చదవడానికి నువ్వు ఇచ్చినటువంటి కృపను బట్టి రిఖరవర సకలరవర సందర కృపను బట్టి నీకు వందనాలు. అనేకమైన ప్రజలను మీరు రక్షించమని, నశించిన దాన్ని వెతుకు రక్షించుటకు మనిషి కుమారుడు వచ్చిన నా ప్రభా, ఈ యొక్క అనేక మంది నీ బోధకులు బోధించుచుండగా పరిశుద్ధాత్మ కవుల చేత నింపి సహాయమును చేయమని, మరి ముఖ్యంగా ప్రాణములకు తెప్పరెల్లమని సహాయమును చేయమని, సేద తీర్చమని, ఎవరైతే ప్రాణమును కొట్టుమిటిలాడుచున్నారో అటువంటి వారికి సేద తీర్చమని యేసు నామములో అడుగుతున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.